ఇంట్లో కోడళ్లకు టైంపాస్ కాకుంటే ఏం చేస్తారు? టీవీ సీరియల్ చూస్తారు, యూట్యూబ్లో చూసి వంటలు నేర్చుకుంటారు, అమ్మకో అక్కకో చెల్లెకో దోస్తులకో ఫోన్ చేసి మస్తుగా ముచ్చట్లు కూడా చెప్పుకుంటారు. అట్లా కూడా బోరు కొడితే అట్లట్లా ఆర్టీసీ బస్ ఎక్కి షాపింగ్కో షికారుకో పోయేస్తారు. బస్సులు ఫ్రీయే కదా. కానీ టైం పాస్ అయితే లేదని అత్తమామలను కొడతారా అమ్మాయి వాళ్ళన్నా? ఆగో అదే పని చేస్తుందట గా ఒంగోలు జిల్లాలో కోడలమ్మ.
పురుగుల మందు డబ్బా పట్టుకొని ఒంగోలు కలెక్టర్ ఆఫీస్ ముంగట కూసున్నారు చూసిరా. వీళ్ళ కొడుకు కోడలు ఇద్దరు కలిసి వీళ్ళతో టైంపాస్ కొట్టుడు ఆట ఆడుకుంటున్నారట. ఇదెక్కడి కొట్టుడురా అని అడిగితే ఇంటికెళ్ళి బయటికి నూకేసిరట. ఇక మాకు సావే దిక్కు అని పురుగుల మందు కొనుక్కొని కలెక్టర్ ఆఫీస్ ముంగట కూసున్నారు. ఇట్లనే న్యాయం జరగపోతుందా అని ఆశతోటి. అవే పెద్ద మనిషి ఎవరు కొడుతున్నారు, ఎందుకు కొడుతున్నారు చెప్పు జరా.
నాకేమో ఇద్దరు కొడుకులు, నలుగురు ఆడపిల్లలు, ఆడ సంతానం. మా వాడు ఆర్మీ పోయిండు. ఆర్మీ పోయి వాని భార్యను గిద్దలూరు 2 సంవత్సరాలు పెట్టిండు, 5 సంవత్సరాలు నంద్యాల పెట్టిండు. ఇవాళ ఇంటికి దోలుకొసుకున్నాడు. ఇంటికి దోలుకొసుకున్న వాళ్ళ నుంచి మమ్మల్ని నరకవేదన పెడుతున్నాడు. ఏందిరా అని కొడుకుని అడిగితే టైం పాస్ లే అంటుండోడు. తిట్టి కొడుతున్నా కూడా టైం పాస్ లేమంటుండు. దొబ్బి ఎల్లెల కలబడినది ఇంకా సంపతారని ఆ మనిషిని ఏమన్నదంటే దిండు మూతికేసి ఒత్తి కాళ్ళు బేబడితే ఊరికి చచ్చిపోతుందని అన్నట్టు ఇంకా చంపేటట్టుండ్రని మేము బయటకు వచ్చాము సార్.
ఏహే గట్ల ఎవరన్నా కొడతారా? అవమ్మా నిజమేనా మీ ఇంటి ఆయన చెప్పేది?
నీళ్ళు తెచ్చుకొని లేదు, ఇంకా ఈయనే మాటలు కాదు. రోజు వచ్చి మీనబడి కొడతా ఉండదు. ఎందుకయ్యా ఇట్ట కొట్టిస్తున్నావంటే మీకు టైం పాస్ అంటాడు, ఎగపోతున్నాడు.
ఇన్నరా? టైంపాస్ కాకుండా టీవీ సీరియల్ చూసుకోవాలి, స్మార్ట్ ఫోన్ పట్టుకొని కూర్చోవాలి, అమ్మలక్కలతో సొల్లు పురాణం ముచ్చట్లు చెప్పుకోవాలి. కానీ గీదేం పనో ఆ కోడలమ్మకు? కోడలకు లేకున్నా ఆ కొడుక్కన్నా ఉండాలి కదా అని ఈ పెద్ద మనుషుల బాధ చూసిన వాళ్ళంతా బట్టి రోడ్డు మీద.
ఏంటో సార్ నాకు విరక్తి కలిగింది సార్, సావాలంటే సార్.
పురుగుల మందు తెచ్చుకున్నాము. ఆమె అనే మాటలకు చచ్చిపోయే మాటలు అంటున్నది. కలెక్టర్ గారికి కూడా అర్జీ ఇచ్చినాము.
ఈ పెద్ద మనిషి పేరు పెద్ద ఫకీరయ్యనట. ప్రకాశం జిల్లా రంగాపురంలో ఉంటారు వీళ్ళు. ఇద్దరు కొడుకులు, నలుగురు బిడ్డలట. ఆస్తి పంపకాల పంచాదులై పెద్ద కొడుకు దూరంగా ఉంటున్నట. ఇక చిన్న కొడుకు ఆర్మీలో చేసి రిటైర్ వచ్చిండట. ఇక వచ్చిన కాడికెళ్ళి షురు వీళ్ళిద్దరితో టైంపాస్ ఆట ఆడుకుంటున్నారట ఆ కొడుకు కోడళ్ళు ఇద్దరు. ఇక ఇట్లా కాదని మీకోసం కార్యక్రమంలో అర్జీ పెట్టుకున్నారట, ఇక్కడన్నా గోడెల్లో పోసుకుందామని. మరి ఇక అధికారులు ఏం చెప్తారో గాని అడ్డాల నాడు బిడ్డలైతారు కానీ గడ్డాల నాడు గారమ్మ ఇప్పటి పిల్లలు. అందుకే గిట్లా పెద్ద మనుషులు అనేటోళ్ళు కొడుకులు కోడల మీద కాకుండా మీ అంతలా మీరు నాలుగు రాళ్ళు దగ్గర ఉంచుకుంటేనే మంచిగా. ఇంకా అట్లుంటేనే వాళ్ళకు అత్తమామల లెక్క కానొస్తారు, లేకపోతే టైంపాస్ పల్లి బఠానీల లెక్క నవిలి అవతల ఉంచుతారు మరి.